జరిగినటువంటి దాడి ఘటనలకు సంబంధించి వీడియోలను చూపిస్తూ జెండా చెట్టు వద్ద జరిగిన ఘటనలు TDP కార్యకర్తల చేతుల్లో కర్రలు, కత్తులు, రాళ్లు ఉన్నాయంటూ మాచర్ల శాసనసభ్యుడు అసత్య ప్రచారాలు చేస్తున్నారని పేర్కొన్నారు.
గతంలో కూడా తోట చంద్రయ్య, జల్లయ్య హత్యలు వాళ్ల పార్టీ వారే చేస్తే మాకు సంబంధం లేదని అన్నారు. డిసెంబర్ 16న 2022న మేము మా పార్టీ కార్యకర్తలతో ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమాన్ని చేస్తుంటే మా నాయకులు కార్యకర్తలపైన రాళ్లతో, సీసాలతో దాడి చేసి మాపైన అక్రమ కేసులు బనాయించారని అన్నారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వస్తున్న అశేష జనాదరణను చూసి తట్టుకోలేక వైసీపీ వాళ్లు ఈ దాడికి పూనుకున్నారని పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కూడా గమనించాలి. కర్రలు, కత్తులు, రాళ్లు ఎవరి చేతిలో ఉన్నాయో పథకం ప్రకారమే తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని అడ్డుకోవాలని, తెలుగుదేశం పథకాలను తెలుగుదేశం నాయకులు జనాల్లోకి తీసుకెళ్తే మరింత దిగజారిపోతామన్న భయంతో ఇలాంటి ఘటనలకు వైసీపీ వాళ్లు పాల్పడుతున్నారని అన్నారు.
ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, మంచికల్లులో గొడవ చేసింది ఎవరు? మా పార్టీ సభ్యుడు ఆయన సొంత గోడకి పోస్టర్ అతికించుకుంటే దాన్ని గీకి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి మగవాళ్ళని ఆడవాళ్ళ మీద దాడి చేశాడు. ఆ రోజు డిసెంబర్ 16న ఇదే సంఘటన. మేము ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మేము షాపుల్లో పాంప్లెట్స్ ఇచ్చుకుంటూ వస్తూ ఉంటే ఇదే విధంగా కర్రలతోటి మరి రాళ్లతోటి సోడాబుడ్లతోటి దాడి చేసింది వైనం మాచర్ల ప్రజలందరూ గుర్తించారు. ఆ రోజు తెలుగుదేశం కార్యకర్తలు తిరగబడి వాళ్ళని తరిమి కొట్టారు. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తున్న అశేషమైన ప్రజాదరణను చూసి ఓర్వలేక ఈరోజు మసీద్ సెంటర్లో ముస్లిం గడ్డ మీద కర్రలు పట్టుకొని ఒక షాపులో కర్రలు దాచిపెట్టి వీళ్ళు వస్తున్నప్పుడు దాడి చేశారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ జెండాలని ఫ్లెక్సీల్ని చించారని ఎవరో చెప్పగానే ఈ వార్త తెలుసుకుని ఒక ఇద్దరో ముగ్గురో ఏంటి చూద్దామని చెప్పేసి అక్కడికి బయలుదేరారు. బయలుదేరితే వాళ్ళ మీద కర్రలతోటి కత్తులతోటి, మరి కర్రలు కత్తులు నీ పార్టీ సభ్యుల చేతుల్లో ఉన్నాయి. పోలీస్ శాఖ వారు కూడా గమనించాలి, కర్రలు ఎవరి చేతుల్లో ఉన్నాయి? తెలుగుదేశం వాళ్ళ చేతుల్లో ఎవరి చేతుల్లోనన్నా కర్రను చూపిస్తారా, కత్తిని చూపిస్తారా, కారాన్ని చూపిస్తారా? రాళ్ళు ఎవరి చేతుల్లో ఉన్నాయా? ఇన్ని అబద్ధాలు సిగ్గు లేకుండా మాట్లాడటానికి నిస్సందేహంగా నిస్సిగ్గుగా మాట్లాడతాడు అబద్ధాలు ఆడటం అనేది. మరి రా మీడియా ముందు కూర్చుందాం, పోలీస్ శాఖ ముందు నేను నిరూపిస్తా ఎవరు కర్రలు పెట్టుకున్నారు, ఏ షాపులోంచి కర్రలు వచ్చినాయి, అవేమన్నా జెండా కర్రలా, ఇంతలా కర్రలు అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి మీ చేతుల్లో? మీరు పథకం ప్రకారం తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని అడ్డుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మనం జనంలో దిగజారిపోయాం. తెలుగుదేశం పథకాలని కానీ తెలుగుదేశం విధానాలని కానీ ప్రజల్లో తీసుకువెళ్తే మరింత దెబ్బతింటాం. కాబట్టి ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా అడ్డుకునే భాగంలో ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ ముస్లిం గడ్డ మీద ఈయన పెట్టిన చిచ్చు. మీడియా మిత్రులకు, మాచర్ల నియోజకవర్గ పోలీస్ శాఖ వారికి, మాచర్ల నియోజకవర్గ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజలకు, ముఖ్యంగా ముస్లిం సోదరులకు అందరికీ కూడా నమస్కారం. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నాడంట ఒకడు. ఈరోజు మాచర్లలో మసీదు దగ్గర జరిగిన ఏదైతే సంఘటన ఉందో దాన్ని అబద్ధాలతోటి కత్తులు, కర్రలు, కారాలు తీసుకొని రాళ్లతోటి తెలుగుదేశం వర్గీయులు దాడి చేశారనే ఒక అసత్య ప్రచారం, అబద్ధపు ప్రచారాన్ని ఈ శాసనసభ్యుడు ఈరోజు మీడియా ముందు మాట్లాడటం జరిగింది. ఈయన అబద్ధాలాడటంలో ఘనాపాటి. బహుశా ఈ రాష్ట్రంలో ఇంత అబద్ధాలు ఆడే మనిషి ఎవరు ఉండరు. నేను గతంలోనే చెప్పాను, చంద్రయ్య హత్య కేసులో కానీ జల్లయ్య హత్య కేసులో కానీ మా పార్టీకి ప్రమేయం లేదన్నప్పుడే.